Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ నెంబర్ 26. బయటికి వచ్చిన అందరూ ప్రమద మంచితనాన్ని ఒకసారి తలుచుకొని మంచి అమ్మాయి అనుకోకుండా ఉండలేకపోతారు. అమన్ బయటికి వచ్చి అక్కడ ఉన్న మీడియా వాళ్ళతో, నన్ను కాపాడిన అమ్మాయి సేఫ్గానే ఉంది, ఇక ప్రాణాలకు ప్రమాదం లేదు, ఇప్పుడే డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు, ఇక మీరు వెళ్ళవచ్చు, దయచేసి ఇబ్బంది పెట్టకండి అని చెప్పడంతో వాళ్ళు సరే అంటూ అదే రాసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. లోపలికి వచ్చిన అమన్ హాస్పిటల్ చుట్టూ టైట్ సెక్యూరిటీ పెట్టించమని చెప్తాడు. కరణ్ అలాగే అని చెప్తాడు. మిత్ర ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతూ ఉంటాయి. ప్రమద వ్యక్తిత్వం, ఆమె రూపం, ఆమె గుణం మిత్రకు బాగా నచ్చుతాయి. ప్రమద తన కోడలైతే బాగుండును అన్న ఆలోచన మరోసారి ఆమె మదిలో మెదులుతుంది. కానీ తన ఆలోచనలు ముందుకు వెళ్లకుండా రెండు విషయాలు ఆమెని అడ్డుకుంటాయి. ఒకటి, తన గారాల కొడుకు అమన్. అమన్ మనసులో ఏముందో తనకు తెలియదు. ప్రాణాలు కాపాడితే పెళ్లి చేసుకోవాలా, నేను చేసుకోను అంటాడేమో అన్న భయం. ఇంకా అమన్ మనసులో ఎవరైనా ఉన్నారేమో తనకు తెలియదు. మరో విషయం, తన ఆడపడుచు రేవతి, ఇంకా ఆమె కూతురు హిమ. రేవతికి ఏమైనా తన కూతుర్ని ఈ ఇంటికి పంపించాలి అని ఆశగా ఉందేమో తెలియదు. ఇవి అన్నీ ఆలోచించి మైండ్ హీట్ ఎక్కడంతో ప్రస్తుతానికి ప్రమద తన కోడలన్న ఆలోచనని పక్కన పెట్టేస్తుంది. చూద్దాం డెస్టినీ అన్నది నిజంగా ఏం డిసైడ్ చేస్తుందో. ప్రమద నా కోడలుగా వస్తే నాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరూ ఉండరు. నా కొడుకు భార్యగా ఎవరు రాసిపెట్టి ఉన్నారో అనుకుంటుంది. ఇప్పుడప్పుడే ఈ మాట ఎవరికీ చెప్పకూడదని డిసైడ్ అవుతుంది మిత్ర. తర్వాత అందరూ క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేసి వచ్చేస్తారు. ఈవినింగ్ అయిపోతుంది. దివిజ, హిమ, సాహితి ముగ్గురు హాస్పిటల్కి వస్తారు. ఒకసారి ప్రమదని చూస్తారు, తనతో మాట్లాడతారు. వీళ్ళ ముగ్గురు కూడా అమన్ గారి ఫ్యామిలీ అని అర్థమవుతుంది ప్రమదకి. ఎంత పెద్ద ఫ్యామిలీనో అనుకుంటుంది. నాకు కూడా ఎంత పెద్ద ఫ్యామిలీ ఉండి ఉంటే బాగుండేది, కానీ దేవుడు నా నుదుటన ఆ రాత రాయలేదేమో, అందుకే అందరినీ కోల్పోయి ఒంటరిదాన్ని అయిపోయాను అనుకుంటుంది బాధగా. దివిజ వాళ్ళకి అక్కడున్న కొద్దిసేపట్లోనే ప్రమదతో మంచి స్నేహం ఏర్పడుతుంది. కొంచెంసేపు ఉండి వాళ్ళు వెళ్ళిపోతారు ఇంటికి. నైట్ అవ్వగానే అందరినీ ఇంటికి పంపించేస్తారు అమన్. అమన్, కరణ్, ఇంద్ర ఇంకా ప్రసాద్ దంపతులు మాత్రమే ఉంటారు హాస్పిటల్లో. ప్రమదకు అందరినీ ఇబ్బంది పెడుతున్నట్లుగా అనిపిస్తుంది. అందరూ వెళ్ళండి, ప్రసాద్ వాళ్ళు ఉంటారు నాకు తోడుగా అని ప్రమద ఎంత చెప్పినా వాళ్ళు వినరు. చూస్తుంటే కొన్ని రోజులు కాలగమనంలో కలిసిపోతాయి. రోజు వంతుల వారీగా అందరూ ఇంటి నుండి వచ్చి రేవతి దంపతులతో సహా ప్రమదని పలకరించి వెళ్తారు. హాస్పిటల్లో మాత్రం ఇంద్ర, అమన్, కరణ్ అండ్ ప్రసాద్ దంపతులు ఎప్పుడు పర్మనెంట్గా ఉంటారు. డాక్టర్ రెగ్యులర్గా చెకప్ చేస్తూ ఉంటారు.
తనకు నయమయ్యే కొద్దీ ఏం చేయాలో అర్థం కాక ప్రమదకు భయం వేస్తుంది. ఇంతలో ప్రసాద్ అక్కడికి రావడంతో తన చుట్టూ ఎవరు లేకపోవడంతో హాస్పిటల్ బిల్లు ఏం చేస్తాం ప్రసాద్, నా దగ్గర డబ్బులు లేవు, సర్దగలవా, తర్వాత ఇస్తానంటుంది ఇబ్బందిగా. ఇలాంటి విషయాలు చెప్పాలా వదినా, నేను చూసుకోనా చెప్పు, నేను ఆల్రెడీ అన్నను అడిగి పెట్టాను, అన్న ఇస్తానన్నాడు, మనం తర్వాత తిరిగి ఇచ్చేద్దాం అని చెప్తాడు ప్రసాద్. అది విన్న తర్వాత కానీ ప్రసాద్ మనసుకు ప్రశాంతంగా అనిపించదు. ప్రమద మనసుకి అందరూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ప్రమదకి చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇంతమంది తన కోసం తన దగ్గర ఉంటే. చెప్పి చెప్పి అలసిపోయి సైలెంట్ అయిపోతుంది. తను ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ వినరు. చూస్తుండగానే మరికొన్ని రోజులు గడిచిపోతాయి. ప్రమద గాయాలన్నీ మానిపోయి నార్మల్ అవుతుంది. రేపు డిశ్చార్జ్ చేస్తామని చెప్తారు డాక్టర్స్. ఉదయాన్నే ఆ క్యాటరింగ్ మేనేజర్కి ఫోన్ చేసి డబ్బులు తెప్పించాలి అనుకుంటాడు ప్రసాద్. ఉదయం అవ్వగానే ప్రమద గుర్తు చేస్తుంది ప్రసాద్కి డబ్బు గురించి. అలాగే వదిన నేను మాట్లాడతానంటూ అతను మొబైల్ చేతిలో తీసుకునేసరికి అమన్ ఆ రూమ్లోకి అడుగు పెడతాడు. ఇప్పుడంతా ఓకేనా అంటూ ప్రమదను అడగగానే హా సార్ అంతా ఓకే అంటూ చెప్తుంది. ఇప్పుడు 9 అవ్వగానే డాక్టర్స్ వస్తారు. వాళ్ళు రాగానే ఒకసారి చెక్ చేసి డిశ్చార్జ్ చేస్తారు. మనీ కూడా ఏమీ కట్టనవసరం లేదు అని చెప్తాడు అమన్. ప్రమద ప్రసాద్ ఆశ్చర్యపోతారు. ఎందుకు సార్ మేము బిల్ కడతాము అంటుంది ప్రమద. అమన్ చురుగ్గా ఒక చూపు చూడగానే తనకు తెలియకుండానే సైలెంట్ అయిపోతుంది. ఈ హాస్పిటల్కి చారిటీ కూడా ఉంది. అప్పుడప్పుడు కొంతమందికి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నీ వంతు. ఇప్పుడు నువ్వు మంచి పని చేసినందువల్ల గాయాలయ్యాయి కదా. నా ప్రాణాలు కాపాడటం కోసం నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు కదా, అందుకే నీకు ఫ్రీ ట్రీట్మెంట్ అంటాడు అమన్. నిజమేనా అంటుంది ప్రమద. ఆ నిజం అంటాడు అమన్ తన పక్కనున్న కరణ్ ఇంద్ర. అమ్మయ్య అనుకుంటుంది ప్రమద. ఆమె కళ్ళల్లో ఎక్కడలేని ప్రశాంతత వచ్చేస్తుంది. ప్రసాద్ వైపు చూస్తుంది, ఇక మనీ అవసరం లేదు అన్నట్లుగా. అంటూ తల ఊపుతాడు ప్రసాద్. ఆమె కళ్ళలోని ప్రశాంతత అమన్కి సంతోషాన్ని ఇస్తుంది. ఈ ప్రశాంతత చూడాలి అనేమో కావాలని బిల్లంతా నిన్ననే క్లియర్ చేసేసి ఇలా ఫ్రీ ట్రీట్మెంట్ అని అబద్ధం చెప్పాడు. డాక్టర్ కూడా అదే చెప్పి పెడతాడు. హాస్పిటల్ బిల్ వలన ఎంత అప్పు పడిపోతుందో అని చాలా భయపడిపోయింది ప్రమద. కానీ ఇప్పుడు ఫ్రీ ట్రీట్మెంట్ అనగానే ఎక్కడలేని ప్రశాంతత వచ్చేస్తుంది. ఆడపిల్లలు కాలేజ్కి వెళ్ళిపోతారు. ఈశ్వర దంపతులు రవీంద్ర దంపతులు హాస్పిటల్కి వస్తారు ప్రమద డిశ్చార్జ్ అని. అందరూ వచ్చేస్తారు. సరళ కూడా అంతా సర్దేస్తుంది. డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయించడానికి కరణ్ వెళ్తాడు. ప్రమద దగ్గరికి వెళ్తుంది మిత్ర. ఎక్కడికి ఇప్పుడు అంటూ అడుగుతుంది. మా బస్తీకే మేడం, హైదరాబాద్. ఆ ఉండేదేదో ఇక్కడే ఉండవచ్చుగా, మాకు చాలా ఆఫీసులున్నాయి, ఏదో ఒక జాబ్ చేసుకుందువు అంటుంది అభిమానంగా మిత్ర ఆమె చేతులు పట్టుకొని. ఇంతలో అమన్ వచ్చి మరోసారి మీకు చాలా thanks అంటూ తన చేతిలో ఉన్న చెక్ ప్రమద ముందు పెడతారు. ఏమిటిది సార్ అంటుంది ప్రమద అర్థమైనా కూడా.
మీరు నాకు చేసిన సహాయం వెలకట్టలేంది. ఇది మీకు సహాయం చేసినందుకు ఇవ్వడం లేదు. ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. ఈ డబ్బులు మీ దగ్గర ఉంటే దేనికో దానికి ఉపయోగపడతాయి అంటూ చెక్కున్న తన చేతిని మరోసారి ముందుకు చాపుతాడు అమన్. అలా చేయి చాచినప్పుడు అమన్ చేతిలో ఉన్న పావలా బిళ్ళంత పుట్టుమచ్చని, ఇంకా అమన్ చేతికి వాచ్ పెట్టుకునే దగ్గర కొద్దిగా కింద ఏ అనే లెటర్ పచ్చబొట్టు ఎంతో అందంగా దర్శనమిస్తాయి ఆమెకి. ఒకసారి వాటి వైపు చూసి మరలా చూపు తిప్పుకొని చెక్ వైపు చూసి అమన్ వైపు చూస్తుంది ప్రమద. మిత్ర చూస్తూనే ఉంటుంది తీసుకుంటుందా లేదా అనుకుంటూ. ప్రసాద్ ఒక నిట్టూర్పు విడుస్తాడు, ఏం చేస్తున్నారు అమన్ గారు అనుకుంటూ. అమన్ వైపు చూస్తూ నోరు విప్పుతుంది ప్రమద. చూడండి సార్, మీరు ఇచ్చిన చెక్ నేను తీసుకోలేను. మొదటిది, నేను డబ్బులు ఆశించి మీ ప్రాణాలు కాపాడలేదు. ఒక ప్రాణం చాలా విలువైంది. అందుకే మీరు ఎవరో తెలియకపోయినా మిమ్మల్ని కాపాడటానికి ఎన్నో కష్టాలు పడి వెతుక్కుంటూ వచ్చాను. నేను వచ్చిన పని అయింది. మిమ్మల్ని సేవ్ చేశాను. నాకు ఆ తృప్తి చాలు. అంతకుమించి నేను ఏదీ ఆశించను. రెండవది, ఫ్రెండ్లీగా తీసుకోమన్నారు. లక్షలు లక్షలు తీసుకునేంత ఫ్రెండ్షిప్ మన మధ్యన లేదు. ఒకవేళ మన మధ్యన స్నేహం ఉన్నా కూడా నేను మీ దగ్గర నుండి డబ్బు తీసుకోను. తిండి లేక పస్తులు పడుకున్న రోజులున్నాయి. అంతేకాని ఆ కష్ట సమయంలో కూడా నీళ్లు తాగి కడుపు నింపుకున్నాను కానీ ప్రక్కన వాళ్ళ రూపాయి కూడా అడగలేదు. మేడం ఇకపోతే మీరు ఇక్కడే ఉండి జాబ్ చేసుకో అని అన్నారు. వద్దు మేడం, నేను చేసిన సహాయానికి మీరు ప్రతిఫలంగా ఇచ్చేది ఏదీ నేను తీసుకోలేను. ఎందుకంటే నేను ప్రతిఫలం ఆశించలేదు కనుక. నేను మా ఊరికే వెళ్ళిపోతాను. దయచేసి మీ ఇద్దరు నన్ను తప్పుగా అనుకోకండి అంటూ మర్యాదగా చేతులు జోడిస్తుంది ప్రమద. ప్రమద మాటలు విని గర్వంగా నవ్వుకుంటుంది మిత్ర. ఇకేమీ అనలేక చెక్ వెనక్కి తీసుకుంటాడు అమన్. ఇప్పుడు వద్దు అన్నావు కానీ ముందున్న ఫ్యూచర్ నిన్ను మరలా మా దగ్గరికే జాబ్ చేయమని పంపిస్తే అంటుంది మిత్ర నవ్వుతూ కళ్ళెగరేసి ప్రమద వైపు చూసి. అమన్ ఆశ్చర్యపోతాడు, వాళ్ళిద్దరికి మధ్యన అంత చనువు ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటూ. మిత్ర చనువు ప్రేమ బాగా నచ్చుతుంది ప్రమదకి. ముందున్న కాలం అలా డిసైడ్ చేస్తే తప్పకుండా మీ దగ్గరికి వస్తాను మేడం అంటుంది చిరునవ్వుతో ప్రమద. గుడ్, అలా అన్నా బాగుంది అంటుంది మిత్ర కూడా ప్రతిగా నవ్వి. నువ్వు చల్లగా ఉండాలి తల్లి అంటూ ప్రమద తల నిమురుతూ అభిమానంగా చెప్తాడు రవీంద్ర. మీ దీవెనలు నా వెంట ఉంటాయి కదా సార్, నేను ఎక్కడ ఉన్నా బాగుంటాను అంటుంది ప్రమద. ప్రమద వినయం మాటలు అందరికీ బాగా నచ్చుతాయి. ఇంతలో కరణ్ వచ్చి ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోయాయి అని చెప్తాడు. మెడిసిన్స్ ఇంకా డిశ్చార్జ్ పేపర్స్ అన్నీ ప్రమద చేతిలో పెట్టి జాగ్రత్త అంటాడు. అలాగే సార్ అంటూ నవ్వుతుంది. ప్రమద దగ్గరకు వచ్చి నిలబడతాడు ఇంద్ర. ఎవరో తెలియని వాళ్ళు లెటర్ రాస్తే దానిలో నిజం ఎంత ఉందో అంచనా వేసి ఎన్నో కష్టాలు పడి ఇంత దూరం వచ్చి మరీ అమన్ ప్రాణాలు కాపాడావు, చాలా thanks అంటాడు మనస్ఫూర్తిగా ఇంద్ర. చిన్నగా నవ్వుతుంది. రేవతి ఈశ్వర్ కూడా thanks చెప్పి జాగ్రత్తలు చెప్తారు, ఒంటరి ఆడపిల్ల కదా అని. అమన్ కుటుంబం వీళ్ళు చూపించే అభిమానం ప్రమదకి బాగా నచ్చాయి. ఈ కొన్ని రోజుల్లోనే వాటికి బాగా అలవాటు పడింది ప్రమద.
ఇప్పుడు వీళ్ళని వదిలేసి వెళ్ళాలి అంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది ఆమెకి. కానీ తప్పదు కదా అనుకుంటూ వెళ్ళి వస్తానంటూ అందరికీ చెప్పి ముందుకు కదులుతుంది ప్రసాద్ దంపతులతో పాటుగా. ప్రసాద్ వాళ్ళ యజమాని ఇంటి దగ్గరే వీళ్ళ లగేజ్ ఉండటంతో వాళ్ళు అక్కడికే వెళ్తామని చెప్పడంతో అమన్ కార్ రెడీగా ఉంచుతాడు దింపి రావడానికి. మరోసారి అందరికీ బాయ్ చెప్పి ఇన్ని రోజులు జాగ్రత్తగా చూసుకున్నందుకు thanks చెప్పి కారులో కూర్చుంటుంది ప్రమద. ఎందుకు అమన్ వైపు చూడాలని మనసు పదే పదే లాగుతుంది. ఎంతైనా తను కష్టపడి కాపాడిన ప్రాణం కదా. ఇక ఉండబట్టలేక అమన్ వైపు చూస్తుంది. అతను తన వైపే చూడటంతో అతని మీద చూపు నిలుపుతుంది. అమన్ను చూస్తూనే కారు ముందుకు కదులుతుంది. ఎందుకో తనకు తెలియకుండానే ఆమె మనసు బాధతో నిండిపోతుంది. మౌనంగా ఉండిపోతుంది. అది ఎందుకో ఆమెకు కూడా అర్థం కాలేదు. ప్రమద వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి అమన్ కుటుంబంతో సహా ఇంటికి చేరుకుంటాడు. మీడియా వాళ్ళకి ఆ రోజు నుండి రావద్దని గట్టిగా చెప్పడంతో హాస్పిటల్ దగ్గర ఎవరూ ఉండరు. అందుకే డిశ్చార్జ్ అవ్వగానే మీడియా వాళ్ళ సమస్య లేదు. ప్రశాంతంగా ఎవరి దారిన వాళ్ళు అలా వెళ్ళిపోతారు. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.